ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
గ్రామ ప్రజలకు నా ధన్యవాదాలు. నన్ను గ్రామం మొత్తం నేను ఇండిపెండెంట్గా చేసినా కానీ నాకు జనం మొత్తం మంచిగా సహకరించి మంచి మెజార్టీతో గెలిపించినందుకు వాళ్ళకు ఎప్పుడైనా రుణపడి ఉంటాను. ఎలాంటి పనులైనా కానీ మండలాపురంలో చేసేందుకు నేను చాలా సిద్ధంగా ఉన్నాను. గ్రామ ప్రజలు నాకు అండదండగా ఉండి వాళ్ళు ఓట్లేసి గెలిపించినందుకు వాళ్ళకు మరొకసారి ధన్యవాదాలు. ఇప్పుడు డొంక పనులు కానీ, మోరీలు కానీ, గ్రామంలో సిసి రోడ్లు కానీ ఎలాంటి ఇబ్బందులున్నా ఏ అయినా చేసేందుకు నేను చాలా సిద్ధంగా ఉన్నాను. ప్రజలంతా చాలా కృషితోటి నన్ను ఓట్లేసి గెలిపించినందుకు చాలా ధన్యవాదాలు. వాళ్ళ అడుగుజాడన ఎప్పుడైనా నేను నడుస్తాను. వీధి లైట్లు కానీ ఏవి కానీ ఎవరు ఎలాంటి ఇబ్బంది ఉండి చెప్పినా కానీ వాళ్ళ సమస్యలు అన్ని నేను తీర్చేందుకు చాలా సిద్ధంగా ఉన్నాను. ఆ పార్టీ ఈ పార్టీ అనుకుంటే నాకు ఎవరు అంత సమానమే. సరే, ఓట్లు వేసిన దానికి అందరూ ప్రజలు ఎటు ఎటో వేయొచ్చు, ఏదో కావచ్చు, అవన్నీ నేను మనసులో ఎలాంటివి పెట్టుకుంటలేను. అందరూ నాకు సమాన వ్యక్తంగానే అనుకొని వాళ్ళకు పని చేస్తానని నేను ఈ జనం మధ్యలో బాజాబ్తో చెప్తున్నాను. ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. ఇప్పటి వరకు కూడా చాలా వరకు ప్రభుత్వం ఇవ్వని పెన్షన్లు కూడా ఉన్నాయి. ప్రభుత్వం సహకారంతో పెన్షన్లు కానీ వాళ్ళకు నిధులు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా వికలాంగులు కూడా మా దగ్గర చాలా మంది చిన్నపిల్లలు కూడా వికలాంగులై వాళ్ళకు పాపము తిండి లేని పరిస్థితులు ఉండి కూడా వాళ్ళకు ఆ పింఛన్లు రాకుండా ఉన్నాయి. అట్లాంటి డిఆర్డిఏ కానీ ఆర్డీఓ కార్డు కానీ ఎంత దూరం అయినా పోయి నేను వాళ్ళకు తెచ్చి వాళ్ళకు అందించేటందుకు వాళ్ళకు నేను సహకరించేందుకు ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇప్పటి నుంచి లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రభుత్వం తరఫున వచ్చిన వాటిని అవే కాకుండా నేను మంత్రులతోటి కానీ ఎమ్మెల్యేలతోటి కానీ ఎవరితోటి అయినా కానీ నేను వాళ్ళతోటి కొట్లాడి మాకు ఇంకా 4 కాకపోతే ఇంకా 10 పెట్టని కూడా నేను వాళ్ళకు సహకరించి తెచ్చి ప్రజలకు పంచేందుకు నేను సిద్ధంగా ఉన్నానని మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. గ్రామ పాలకవర్గం, మా వార్డు ఉప సర్పంచి, వార్డు మెంబర్లు మమ్మల్ని చాలా వరకు గెలిపించినందుకు ఊళ్ళో జనం కూడా చాలా మాకు సహకరించారు. ఒక్కొక్కరు చాలా కంకణం కట్టుకొని తిరిగి మమ్మల్ని చాలా ఖుషిగా గెలిపించినందుకు చాలా ధన్యవాదాలు చెప్తున్నాను.
గ్రామ ప్రజలందరికీ నాకు ఓటేసి గెలిపించిన గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. మేము టిఆర్ఎస్ నుంచి మన స్వతంత్ర అభ్యర్థికి మేము సపోర్ట్ ఇచ్చినాం. అందరు మాకు సహకరించారు, అందరూ మంచిగా మాకు సహకరించారు, గెలిపించారు.
గ్రామ ప్రజలకి, పెద్దలకి, ఇండిపెండెంట్ సర్పంచ్ అభ్యర్థికి ప్రతి ఒక్క పెద్ద మనుషులు కానీ, లేడీస్ కానీ, జెంట్స్ ఎవరికైనా నా యొక్క ధన్యవాదాలు. నేను ఒక ఫస్ట్ వార్డు మెంబర్గా పోటీ చేసినాను. నా వార్డు సభ్యులు ప్రతి ఒక్కరూ గెలుపు దగ్గరికి పోయారు. ఒక ఇద్దరు మాత్రం ఇబ్బందులు ఉన్నారు. ఇబ్బంది కూడా వాళ్ళకు గెలుపుతో సమానమే, మాతోడు కాకుండా గెలుపు వాళ్ళదే గెలుపు, మాది గెలుపు. దాంతో సహకరించిన మా పెద్దలు, మిగతా సరే వేరే పార్టీలు ఇద్దరు వాళ్ళు కూడా మాకు సానుకూలంగా కూటమిలా తయారై మేమందరం రెబల్ అభ్యర్థిని గెలిపించాము. సరే, మేము ఎన్ని రోజులు పార్టీలోనే ఉన్నాము, మమ్మల్ని వెడబాటు చేయాలని చూశారు. కానీ మేము వెడబాటు లేకుండా రెబల్గానే కలుపుకొని ఇండిపెండెంట్గా గెలవాలని గెలిపించినాం. ఇప్పుడు దేనికైనా ఊర్లో 2 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క పని కొద్ది ఇబ్బందులు ఉన్నవి. కొన్ని కొన్ని సహకారాలు నేను కూడా చేశాను. సెక్రటరీ గారు ఊర్లో వీధి లైట్లు లేవని అది వేరే లేవంటే సరే కొన్ని నేను చేశాను చేయమంటే సరే వేదానికి కూడా ఏం నేను వెనకాడలేదు. వెనకాడకుండా నాకు ప్రజలు అండగా ఉండి నా మనుషులని, నా వార్డు మెంబర్ని అందరినీ ముందంజలో ఉంచి గెలిపించారు. అందుకు నేను నాకు సహకరించిన పెద్దలకు, చిన్నలకు అందరికీ నా ధన్యవాదాలు.